సిఎంఆర్ జ్యువెలరీ మన కాకినాడలో అతిపెద్ద జ్యువెలరీ షోరూమ్ మార్చి ముప్పైన గొప్ప ప్రారంభం.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. Janasena లో మిగిలినటువంటి ఏకైక ఎంపీ స్థానానికి తాజాగా అభ్యర్థిని ప్రకటించింది. మచిలీపట్నం నియోజకవర్గం నుంచి బాలశౌరిని అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినట్టుగా తాజాగా ప్రకటించింది. సో దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మచిలీపట్నంలో ఇంత సస్పెన్స్గా కొనసాగినటువంటి ఆ స్థానంలో మరలా బాలశౌరికే స్థానాన్ని కేటాయించడం పట్ల ఏ రకమైనటువంటి ప్రాతిపాదిక అనుసరించింది Janasena అనేటువంటిది మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సో తాజాగా మిగిలినటువంటి ఏకైక ఎంపీ స్థానానికి Janasena తన అభ్యర్థిని ప్రకటించేసింది. మచిలీపట్నం నుంచి మొదటి నుంచి అనుకుంటున్నటువంటి పేరే బాలశౌరినే ఖరారు చేసింది. సో ఇంత ఆలస్యం చేసి మరలా అదే పేరు ప్రకటించడానికి గల కారణాలు ఏంటి?
మచిలీపట్నం సీటు పైన మొదటి నుంచి ఒక క్లారిటీ అయితే ఉంది. అయితే ఎందుకు జాప్యం జరిగింది అనే దాని మీద Janasena పార్టీ ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు, కానీ పోటీ ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం రెండు విషయాలు అక్కడ కంపేర్ చేయాల్సింది ఏంటంటే, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా గెలుపొంది అనూహ్య పరిణామాల మధ్య అసలు ఆయన చాలా very close Jaganmohan Reddy family అనేటువంటి అభిప్రాయం ఉండేది. ఢిల్లీలో ఉన్నటువంటి అనేక వ్యవహారాలు చక్కబెట్టడంలో కూడా బాలశౌరిదే కీలక పాత్ర. అలానే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన ఢిల్లీ వ్యవహారాల్లో చాలా చురుగ్గా వ్యవహరించారనేటువంటి అభిప్రాయం ఉండేది. అలాంటి వ్యక్తి సడన్గా వస్తే ఎందుకు తాత్సారం జరిగింది అనే దాని మీద Janasena పార్టీ ఇంతవరకు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఫైనల్గా ఆయన టికెట్ కేటాయించింది. ఎందుకంటే ఒక రెండు మూడు పేర్లు పరిశీలించారు. ఇప్పుడు అందరూ కూడా ఒకటే ఫోకస్ పెట్టినటువంటి పరిస్థితి, సర్వేలు, ప్రజాభిప్రాయం. ఇప్పుడు ఐవీఆర్ఎస్ సర్వేలు తీసు ఐవీఆర్ సర్వేలు తీసుకొస్తున్నారు. ఒక అభ్యర్థి పేరు చెప్తున్నారు, నలుగురు పేర్లు ఆప్షన్స్ ఇస్తున్నారు. అది ప్రజాభిప్రాయం అనేటువంటి దృష్టిలో డిఫరెంట్ ర్యాండమ్ ఫోన్ నెంబర్స్కి కాల్స్ చేయడము, వాళ్ళు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాక్ నోట్ చేసుకుని దాని ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇది జరుగుతుంది. సో అదే క్రమంలో మచిలీపట్నం పార్లమెంట్ స్థానానికి సంబంధించి బాలశౌరితో పాటు బండారు నరసింహారావు, అలానే నాగబాబు, ఇట్లా రకరకాల పేర్లు, చివరికి వంగవీటి రాధాకృష్ణ పేరును కూడా పరిశీలించినట్టుగా ఒక సమాచారం ఉంది. ఫైనల్గా ఈరోజు ఒక అధికారిక ప్రకటనని Janasena పార్టీ రిలీజ్ చేసింది. ఎందుకంటే Pawan Kalyan ఈ రోజు నుంచి పిఠాపురంలో వారాహి బిజీలో ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ప్రచారం
ఈ లోపునే అన్ని కాన్స్టిట్యున్సీస్ క్లారిటీ ఇస్తా అన్నారు, కానీ ఇంకా అసెంబ్లీస్కి సంబంధించి క్లారిటీ ఇవ్వాల. మూడు సీట్లు పెండింగ్లో ఉన్నాయి, రెండు సీట్ల ప్రస్తావన మాత్రమే అఫీషియల్గా రిలీజ్ చేసిన నోట్లో చెప్పారు. అవనిగడ్డ సీటు గురించిను పాలకొండ అభ్యర్థులపైన అభిప్రాయ సేకరణ జరుగుతుంది.
పాలకొల్లు.
కానీ విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం కూడా చాలా ముఖ్యమైన నియోజకవర్గం. ఎందుకంటే అక్కడ కూడా సేమ్ వైఎస్ఆర్సీపీ నుంచి వంశీకృష్ణ యాదవ్ ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి పార్టీలోకి వచ్చి, ఇంకా ఆయన బహుశా నాలుగేళ్ళు టర్మ్ ఉన్నట్టుంది, నాలుగేళ్ళు ఐదేళ్ళు టర్మ్ ఉన్నా కానీ పార్టీ మారి ఇటు ఎమ్మెల్యే కంటెస్ట్ చేయాలని వస్తే ఆయన కూడా కంప్లీట్ పెండింగ్లో పెట్టారు. సో ఈ జాప్యం దేనికి సంకేతం అనేది Janasena పార్టీ అంతర్గతంగా ఆలోచించుకోవాలి. పార్టీలోకి ఆహ్వానించేటప్పుడే ఒక నిర్ణయంతో ఆహ్వానిస్తారు ఇలాంటి వ్యక్తుల్ని సాధారణంగా. సో ఇక్కడ నిర్ణయం ప్రకటించడంలో జాప్యం, అలానే రఘురామకృష్ణరాజుగా అక్కడ మొండి చేయి చూపించినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా కూటమి నైతికతని అలానే కూటమి తీసుకునేటువంటి నిర్ణయాలని ప్రశ్నించే విధంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నటువంటి అంశాలు. సో ఫైనల్గా బాలశౌరి టికెట్ అనౌన్స్ చేశారు కాబట్టి పార్లమెంటరీ పరిధిలో ముందుగా వైఎస్ఆర్సీపీ కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసింది.
అవును.
ముందు సింహాద్రి రమేష్ని మచిలీపట్నం ఎంపీ సీట్ అన్నారు, తర్వాత మళ్ళీ సింహాద్రి చంద్రశేఖర్ని అనౌన్స్ చేశారు. సో అక్కడ కూడా ఆ తర్జన భర్జనలు జరిగినాయి. బట్ ఇక్కడ ఇంకొంచెం లేట్ అవుతుంది, ఆలస్యం అవుతుంది అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఇవి సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి ఎంపీ సీట్ అనౌన్స్ చేశారు కాబట్టి ఆల్రెడీ కాకినాడ సీటు Pawan Kalyan డైరెక్ట్గా చెప్పారు, ఉదయ్ శ్రీనివాస్ నా బదులు అక్కడ వస్తారు.
ఉదయ్, అవును.
ఒకవేళ మళ్ళీ అక్కడ కూడా ఒక క్లాస్ పెట్టారు, ఒకవేళ బీజేపీ అధిష్టానం అంటే అమిత్ షా కానీ మోడీ కానీ కోరితే అప్పుడు నేను మళ్ళీ ఆలోచిస్తానన్నారు. సో అది కూడా ఫైనలా కాదా అనేది ఒకసారి చూడాలి. ఎందుకంటే బీజేపీ పెట్టుకున్న డెడ్ లైన్ వేరు, ఐదో తారీఖు నుంచి ప్రచారానికి వెళ్ళాలనేటువంటి నిర్ణయం వచ్చింది. ఇంకోటి ఎలక్షన్స్కి సంబంధించి బీఫామ్ ఇచ్చే వరకు, నామినేషన్లు వేసే వరకు కూడా ఏ మార్పులు చేర్పులు చేయడానికి అవకాశం ఉండొచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే ఓటర్ అయోమయానికి గురవుతాడు అలాంటి పరిస్థితుల్లో. ఇప్పుడు తెలుగుదేశం ఒక క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది అనపర్తిలో, వెంటనే బీజేపీ ఇంకో క్యాండిడేట్ని అనౌన్స్ చేసింది. తెలుగుదేశం క్యాండిడేట్ ప్రచారానికి వెళ్తే ఏమన్నారు, నీకు కాదు బీజేపీకి సీట్ ఇస్తున్నారంటే ఫస్ట్ అది క్లారిటీ తీసుకొని ప్రచారానికి రా అని చెప్పారు. సో ఇలాంటి సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి కూటమిలో ఈ సర్దుబాటు వీలైనంత వేగంగా జరగాలి, వీలైనంత తొందరగా స్పష్టత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో Janasena మరీ ముఖ్యంగా, ఎందుకంటే తెలుగుదేశం నూట డెబ్బై నాలుగు నూట నలభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేసింది, పదిహేడు లోక్సభ స్థానాలకి అభ్యర్థులను ప్రకటించేసింది. అలానే బీజేపీ ఆరు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేసింది, పది అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించేసింది. Janasena కు ఇచ్చిన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లో పద్దెనిమిదే ప్రకటించింది, మూడు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. రెండు పార్లమెంట్ స్థానంలో ఇవాళ ఇచ్చినటువంటి ఈ క్లారిటీతో రెండో పార్లమెంట్ స్థానం కూడా బాలశౌరి కేటాయించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. కానీ చివరి నిమిషం వరకు ఇంకా ఏం జరుగుద్ది అనేటువంటి క్వశ్చన్ మార్క్ మాత్రం అలానే పెండింగ్లో పెట్టారు. ఇది ఓటర్ని అయోమయానికి గురి చేసేటువంటి అంశం. కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని ముందుగానే ఓటర్ని అలానే ఎలక్షన్ క్యాన్వాసింగ్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అభ్యర్థి ఎవరనేది ప్రజల్లోకి తీసుకెళ్తేనే కదా తెలిసేది.
అవును.
కాబట్టి అది వీలైనంత వేగంగా ముందుకు తీసుకెళ్ళేలా Janasena ప్రణాళిక చేసుకుంటే కనుక ఇంకా ఎక్కువ ఉపయోగం.
మరొక చిన్న అనుమానం, ఇప్పుడు బాలశౌరి ప్రకటన తర్వాత దాంట్లో పాలకొండను అవనిగడ్డను మాత్రమే ప్రస్తావించారు, కానీ మూడో నియోజకవర్గానికి సంబంధించిన ప్రస్తావన లేదు. అంటే Janasena నుంచి ఒక సీటు మరలా బీజేపీకి వెళ్తుందని గత కొద్ది రోజుల క్రితం వచ్చిన చర్చ అనేది దీంతో క్లారిటీ వచ్చినట్ట ఇంకో సీటు ఇస్తున్నారా Janasena నుంచి ఏమన్నా?
అంటే ఇంకా అంతకంటే తగ్గుతారని నేనైతే అనుకోవడం లేదు. ఒకవేళ ఇస్తే ఇస్తే అవసరమైతే నా రఘురామకృష్ణరాజుకి సీటు ఇవ్వాల్సి వస్తే కనుక ఆ కాకినాడ ఏదో వదులుకుంటారేమో కానీ లోక్సభకు సంబంధించిన చర్చ జరిగింది. కానీ బట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా Pawan Kalyan కనుక ఇంకా కిందికి తగ్గితే అది పొత్తు విషయంలో కనుక అది సరైన సంకేతం కాదు, అది ఒక శుభ సంకేతంగా మనం చూడలేము. కాబట్టి వదులుకోకపోవడం బెటర్, వీలైనంత వేగంగా అభ్యర్థులను ఖరారు చేయడం బెటర్. ఇక్కడ రెండు సమస్యలు ఉన్నాయి. అవనిగడ్డ నియోజకవర్గానికి సంబంధించి ఒక మాట చెప్పారు, పోటీ ఎక్కువగా ఉంది, ఆశావహులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి అభిప్రాయ సేకరణ చేస్తున్నాం.
ఓకే.
ఆశావహుల్లో ఎవరున్నారు? బండ్రెడ్డి రామకృష్ణ, ఆల్రెడీ కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా Janasena పార్టీ అధ్యక్షుడు, ఆయన పెడన పోటీ చేస్తారనుకున్నారు, నూజివీడు చూస్తున్నారని అన్నీ తిరిగి చివరికి ఇక్కడికి వస్తారనేది ఒక క్లారిటీ ఇచ్చారు. ఆయన పోటీలో ఉన్నాడు. ఇంకొక ఆయన గత ఎన్నికల్లో Janasena పార్టీ మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆయన బండి రామకృష్ణ అని ఉన్నారు. ఆయన ఆశిస్తున్నారు అక్కడ సీటు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇంకొక ఆయన వికృతి శ్రీనివాస్ అని అక్కడ ఆయన కూడా ఇండస్ట్రియలిస్టు, ఆయన పార్టీలో రావడానికి అంటే అక్కడి నుంచి కంటెస్ట్ చేయడానికి ఆసక్తిగా ఉన్నారని. వీళ్ళు కాకుండా బాలశౌరి కుటుంబం నుంచి ఆయన కుమారుడికి ఇవ్వాలనే ప్రతిపాదన ఉందని ఫస్ట్ నుంచి ఒక మాట అంటున్నారు. వంగవీటి రాధాని తీసుకొస్తే కాపు ఓటింగ్ పోలరైజ్ అవుతుంది, ఆల్రెడీ ఆయన ఎంపీ కూడా కంటెస్ట్ చేయమని అడిగారు, అయితే ఆయన రిజెక్ట్ చేశారనేటువంటి మాట వినిపిస్తుంది. వాళ్ళ అసెంబ్లీకి ఆయన కన్సిడర్, ఇంతకంటే ఎక్కువ మంది అభ్యర్థులు లేరు కదా, వీళ్ళలో ఎవరైనా డిసైడ్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అవును.
సో ఇదే చర్చ నెల రోజుల నుంచి జరుగుతుంది ఒక అవనిగడ్డ విషయంలో చూస్తే. ఇక విశాఖ సౌత్ విషయంలో మొదటి రోజు నుంచి విశాఖ దక్షిణంలో కూడా మనం బలంగా ఉన్నామని Pawan Kalyan చెప్పారు విశాఖ పర్యటన సమయంలో. సో అక్కడ అభ్యర్థిగా ఒక ఎమ్మెల్సీ ఆల్రెడీ రెడీగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే స్థానికంగా పనిచేసినటువంటి Janasena నాయకులు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ప్రజాభిప్రాయ సేకరణ దానికి మాత్రం ఎంత సమయం పడుతుంది? పాలకొండ విషయంలో చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే Janasena పార్టీకి పాలకొండలో సరైనటువంటి అభ్యర్థి లేరు, ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం. పైగా గత ఎన్నికల్లో కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా Janasena అభ్యర్థిని పెట్టలేదు అక్కడ. అది సిపిఐకి వదిలేసినటువంటి సీటు, మిత్రపక్షంగా ఉంది కాబట్టి. సో ఇప్పుడు అక్కడ అభ్యర్థి ఎవరు అనేటువంటి చర్చ నడుస్తుంది. అందులో పార్టీలో కొత్తగా జాయిన్ అవ్వడం కోసం కూడా ఆల్రెడీ తెలుగుదేశంలో ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ఇద్దరు అభ్యర్థుల మధ్య పంచాయతీ నడుస్తుంది. ఆ నిమ్మక జయకృష్ణ అని చెప్పని లాస్ట్ టైం ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసిన ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు పడాల భూదేవి అని చెప్పని ఆమె కూడా అక్కడ బలంగా ఇప్పుడు బలపడినటువంటి నాయకురాలు టికెట్ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే పరిస్థితి ఫైనల్గా వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళని ఎంచుకుని Janasena పార్టీలో చేర్చుకుని వాళ్ళని అభ్యర్థి చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది Janasena పార్టీకి. సో పాలకొండ విషయంలో అలాంటి కాంప్లికేషన్ ఉంది. అవనిగడ్డలో లేదు, విశాఖ సౌత్లో లేదు. కానీ ఎందుకు జాప్యం జరుగుతుంది అనేది ఓటర్లను కానీ, పవన్ మద్దతుదారులను కానీ, Janasena సైనికులను కానీ పదే పదే ఈ ఈ ఈ జాప్యం అనేది విపరీతంగా వేధిస్తున్నటువంటి ప్రశ్న. కాబట్టి వీలైనంత వేగంగా డిసైడ్ చేయాలి. పైగా ప్రచార విషయంలో కూడా Janasena పార్టీ మీడియాకి ఇచ్చేటువంటి కమ్యూనికేషన్స్లో కూడా విపరీతమైనటువంటి జాప్యం జరుగుతుంది.
అవును.
ఇది కూడా ఒక గందరగోళానికి గురి చేసాడు. మిగతా ఏ ఛానల్స్లోనూ, మిగతా ఏ వీటిలోనూ కూడా అటువంటి గందరగోళం లేదు. మిగతా పార్టీలన్నీ కూడా ఒక ప్రాపర్ కమ్యూనికేషన్ సిస్టమ్స్తోనే ముందుకెళ్తున్నాయి. ఒకసారి స్టేట్మెంట్ అన్ని స్టేట్మెంట్ అన్ని నియోజకవర్గాలకి నూట నలభై నాలుగు నియోజకవర్గాలకి అభ్యర్థుల్ని తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేయగలిగిందంటే కసరత్తు చేయలేదా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు వైఎస్ఆర్సీపీ ఒకేసారి అనౌన్స్ చేయగలిగిందంటే కసరత్తు చేయలేదా? కాబట్టి రాజకీయం అన్నాక ఈ వ్యూహము ప్రతి వ్యూహము అనేది అనివార్యం. దాన్ని ఎప్పటికీ ప్రిపేర్ అయి ఉండాలి. నిద్రలో లేపినా కానీ రాజకీయం చేసే నాయకులు అదే చేస్తారు. Janasena పార్టీలో ఇంకా ఆ వేగం అనేది రాలేదు అని అనిపిస్తుంది. ఆ వేగం రాకపోతే కనుక ఓటర్ కూడా డేలా పడేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు రేపు పిఠాపురంలో జరగబోయేది ఏంటి? పిఠాపురంలో మూడు రోజుల పర్యటన సందర్భంగా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
అవును
Pawan Kalyan అక్కడ ఏం చేస్తారు, ఏం ప్రకటన చేస్తారు, ఏ విధంగా ముందుకెళ్తారు, ఎందుకంటే ఇది కంప్లీట్ ఎలక్షన్ క్యాన్వాసింగ్లోకి వెళ్ళిపోయినట్టు కదా ఈ రోజు నుంచి.
అవును
సో అందుకనే ఇవన్నిటి పెట్టుకున్నప్పుడు, ఇవన్నీ పెట్టుకున్నటువంటి తరుణంలో మళ్ళీ ఈ జాప్యాలు, పెండింగ్ లిస్టులు ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి, అలానే వేగానికి బ్రేక్లు వేసేటువంటి చర్యలుగా మనం చూడాల్సి ఉంటుంది. ప్లస్ నిర్ణయాలు తీసుకునేటువంటి క్రమంలో Pawan Kalyan మినహా మిగతా వాళ్ళు ఎవరికి కూడా అక్కడ సరైనటువంటి వ్యవస్థాగతమైనటువంటి బాధ్యతలు లేవు. పొలిటికల్ అఫైర్స్ కమిటీ పూర్తిగా నిర్వీర్యమైపోయినటువంటి వాతావరణం Janasena పార్టీలో కనిపిస్తుంది. ఇవన్నిటిని చూసుకోవాలి, సమన్వయం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ నిన్న ఒక నిర్ణయం తీసుకుంది. దేవినేని ఉమా లాంటి సీనియర్ నాయకుడిని అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా సమన్వయకర్తగా పెట్టినటువంటి పరిస్థితి ఉంది.
సమన్వయకర్త పెట్టిన. అవును
సో అలాంటి వ్యవస్థలు ఇంతవరకు ఎవరికి అలాంటి ప్రత్యేకమైనటువంటి బాధ్యతలు అప్పగించేటువంటి ప్రయత్నం జనసేనలో జరగలేదు. నాగబాబు ఉన్నారు, పిఎస్సి మెంబర్స్ ఉన్నారు, అందరూ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేయట్లేదు కదా.
అవును
సో ఒక ఎలక్షన్ గ్రూప్ని, ఒక ఎలక్షన్ కోర్ టీమ్ని ఇంతవరకు ఫామ్ చేసి కానీ వాళ్ళకు డెసిషన్ తీసుకునేటువంటి క్రమంలో ముందుకెళ్ళేటువంటి విధానాన్ని కానీ వాటిని వేటిని కూడా ఆవిష్కరించలేదు. ఇవి జనసేనకి సంస్థాగతంగా ఉన్నటువంటి సమస్యలు. కానీ అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి ప్రజల అభిప్రాయానికి అనుగుణంగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో ప్రక్రియ ఏ విధంగా ముందుకెళ్తుంది అనేది మాత్రమే ఇంపార్టెంట్. ఆ ఆ ప్రక్రియ ముందుకు తీసుకెళ్లేటువంటి క్రమంలో పదే పదే అది జాప్యం జరుగుతూ ఉన్నటువంటి వాతావరణం అయితే జనసేనలో కనిపిస్తుంది. ఈరోజు రేపో అని అంటున్నారు. ఇంకా ఈరోజు రేపు అని కూడా ఈరోజు సాయంత్రానికల్లా ఆ మూడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా అభ్యర్థులను ప్రకటిస్తే అందరూ స్థిమితంగా ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంది.
అవును
ఎందుకంటే బీజేపీ ఐదో తారీఖు నుంచి క్యాన్వాసింగ్లోకి వచ్చేటువంటి క్రమంలో కూడా కొన్ని సర్దుబాట్లు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఒకటి రెండు సీట్లు మార్పులు చేర్పులు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దాని మీద ఫోకస్ చేయడం ముఖ్యం. కానీ ఇంకా వీటిని పెండింగ్లో పెట్టుకోవడం వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. వీలైనంత వేగంగా Pawan Kalyan గారు అనౌన్స్ చేస్తారని ఆశిద్దాం.
రైట్. ఫైనల్గా మచిలీపట్నంలో బాలశౌరి పేరు ప్రకటన వచ్చినటువంటి తర్వాత అక్కడ ఆయన బలాబలాలు ఏ రకంగా ఉన్నాయి, అది జనసేనకి ఎంతవరకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది? పార్లమెంట్ నియోజకవర్గమే కాకుండా దాని కింద ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల కూడా.
అంటే వాస్తవానికి ఇప్పుడు ఏడు అసెంబ్లీ స్థానాలు, అందులో ఆ పరిధిలో వస్తున్నటువంటి అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. మచిలీపట్నం స్టోరీ ఫస్ట్ నుంచి కూడా మనం చూస్తే కాపు ఓటింగ్ బలమైనటువంటి ఫ్యాక్టర్గా ఉంది. అభ్యర్థులు కూడా మ్యాక్సిమం కాపులనే పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు ఒకప్పుడు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కావచ్చు. లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా బాలశౌరిని అటు మార్చడానికి యాక్చువల్గా ఆయన గుంటూరు జిల్లా నుంచి అక్కడికి వెళ్ళి పోటీ చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ మార్పు ఎందుకు జరిగిందంటే ఈ కాపు ఓటింగ్ ప్లస్ అక్కడ ఆల్రెడీ కొనకళ్ళ నారాయణ బలంగా ఉండడం, తెలుగుదేశం పార్టీ రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం వేవ్లో కూడా తెలుగుదేశం గెలుచుకున్నటువంటి సీట్ అది. రెండు వేల పద్నాలుగులో కూటమి తరపున ఆయన గెలిచారు, రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఆయన ఓడిపోయాడు. సో ఆయన ఆల్రెడీ కొంచెం ఏజ్ ఫ్యాక్టర్స్ ఇవన్నీ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా బాలశౌరి చేరారు కాబట్టి మచిలీపట్నం సీటు గట్టిగా బలంగా అడిగి తీసుకోగలిగింది అనేటువంటి అభిప్రాయం ఉంది ప్రజల్లో. కానీ అదే బాలశౌరికి టికెట్ అనౌన్స్ చేయడంలో జాప్యం జరగడం వల్ల ఎందుకు అసలు ఈ జాప్యం అనేటువంటి ఆలోచన వచ్చింది. సో బలం పరంగా చూస్తే, సామాజిక వర్గ విశ్లేషణ పరంగా చూస్తే కనుక ఖచ్చితంగా అక్కడ బలం ఉంది. గత ఎన్నికల్లో కూడా ఆయన ఆ రెండుసార్లు వరుసగా గెలిచిన వ్యక్తిని మూడోసారి హ్యాట్రిక్ కానివ్వకుండా అడ్డుకోగలిగారు అనేటువంటి అభిప్రాయం ఉంది. అంతకు ముందర జరిగినటువంటి పరిణామాల్లో అంటే ఇప్పుడు Janasena పార్టీలోకి వచ్చిన తర్వాత ఆయన బలం ఏ విధంగా, ఎందుకంటే Janasena పార్టీలో సంస్థాగత నిర్మాణం కానీ ఏడు నియోజకవర్గాల్లో ఎటువంటి ఓటింగ్ ఉంటుంది, అలానే తెలుగుదేశం పార్టీ నుంచి ఎటువంటి సమన్వయం ఉంటుంది. తెలుగుదేశం కూడా అక్కడ బలమైనటువంటి క్యాడర్ ఉన్నటువంటి నియోజకవర్గం అయినా కానీ పొత్తులో భాగంగా తెలుగుదేశం వదులుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో వాళ్ళ సహకారం ఎలా ఉంటుంది, ఈ సమన్వయంతో ముందుకు వెళితేనే ఫలితం తేలేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీకి సంబంధించి ఒక క్లియర్ లైన్ ఉంది, ఆల్రెడీ వాళ్ళు ఒక డెసిషన్తో ముందుకు పోతున్నారు. సింగిల్గా పోయేటువంటి క్రమంలో వాళ్ళ పాలసీస్, వాళ్ళ విధానాలు, వాళ్ళ నాయకుడు, వాళ్ళ పార్టీ జెండా, ఇవి తప్పితే వాళ్ళు వేరే మాట్లాడడానికి అవకాశం లేదు, వేరే మాట్లాడదలుచుకోలేదు కూడా. కానీ తెలుగుదేశం కూటమికి వచ్చేసరికి ఏమవుతుంది, తెలుగుదేశం, Janasena, బీజేపీ మూడు అక్కడ మూడు వ్యూహాలు కూడా కలవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
ఐడియాలజీలు చెప్పుకోవచ్చు. అవును.
ప్రధానంగా కార్యకర్తలు ఒక బలమైనటువంటి స్రవంతిగా వీళ్ళందరూ కలిస్తేనే ఆ ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. ఓటు ట్రాన్స్ఫర్ జరగనప్పుడు మళ్ళీ ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి. ఆ సమన్వయం మీద ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు పెట్టాల్సింది ఏంటంటే అభ్యర్థులు ప్రకటనలో మార్పులు చేర్పుల కంటే కూడా క్షేత్రస్థాయిలో ఓటు ట్రాన్స్ఫర్ కోసం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు, బలమైనటువంటి మేనిఫెస్టో, అలానే అధికార పార్టీని ఎదుర్కొనే విధంగా కూటమిలో పెద్దలు చూపించేటువంటి ఐక్యత, ఈ మూడు లేకుండా వీళ్ళు ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసి ఎవరి సీట్ల మీద వాళ్ళు గోల పెట్టేటువంటి పరిస్థితి. ఇప్పుడు Pawan Kalyan కూడా పిఠాపురం నుంచి ఆయన ప్రచారం చేయాలి, ఎందుకంటే లాస్ట్ టైం జరిగినటువంటి అనుభవాల ప్రకారం చూస్తే సొంత నియోజకవర్గం పైన ఆయన ఫోకస్ పెట్టాలనుకున్నాడు. సో వీళ్ళందరికీ ఒక ఒక నిర్దేశితమైనటువంటి పని అప్పగించేశారు ఆల్రెడీ, ప్రజలు ప్రజలు అప్పగించేసినట్టే లెక్క అది. ఇప్పుడు వీళ్ళు సమన్వయం చేసుకోకపోతే అనుకున్న రిజల్ట్ రాదు కదా.
అవును.
సో ఆ సమన్వయానికి ఇవ్వాల్సినంత సమయం, దానికి కేటాయించాల్సినంత సమయం మూడు పార్టీల నాయకులు కూడా కేటాయించలేకపోతున్నారు. అది లేకపోవడం వల్ల ఇంకా అసంతృప్తులు, పార్టీలు మారేటువంటి నేతలు, ఇప్పుడు నేను కళ్యాణదుర్గంలో కీలకమైనటువంటి నాయకులందరూ పోయి వైఎస్ఆర్సీపీలో చేరినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ కూడా ప్రజల్లోకి రాంగ్ సిగ్నల్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దాని మీద ఇంకా ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు అభ్యర్థుల ప్రకటన కంటే కూడా ఓటు ట్రాన్స్ఫర్ మీద చేయాల్సినటువంటి కసరత్తు చాలా ముఖ్యమైనది.
సమన్వయం.
కూటమిలో ఆ కసరత్తు జరగకుండా కలిసాం కాబట్టి గెలిచేస్తాం అనుకునేటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితిలోనూ ఉండదు. ఎందుకంటే కూటమిలో కావాల్సిన చీలికలు పీలికలు అయినటువంటి పరిస్థితి ఉంది. సామాజిక వర్గాల పరంగా కావచ్చు, పార్టీల విభేదాల పరంగా కావచ్చు. భారతీయ జనతా పార్టీ జాయిన్ అయిన తర్వాత అయితే అందులో మళ్ళీ ఒక వైసీపీ వర్గం, ఒక టీడీపీ వర్గం కూడా బయలుదేరినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నిటినీ కూడా సమన్వయం చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఈ అధినేతల మీదే ఉంది. దాన్ని పక్కన పెట్టి ఓన్లీ అభ్యర్థుల కసరత్తుకే సమయం కనుక తాత్సారం చేస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి.
Right sir. So మొత్తానికి మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా బాలశౌరిని ప్రకటించింది Janasena. దీంతో పూర్తిగా ఎంపీ అభ్యర్థులందరినీ కూడా ప్రకటించినట్టు అయింది ఏపీలో, అటు వైసీపీ కానీ కూటమికి సంబంధించినది కానీ. ఇక మిగిలిన మూడే మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, అవి కూడా Pawan Kalyan సంబంధించినటువంటి జనసేనకు సంబంధించిన మూడు మాత్రమే ఉన్నాయి, అవి కూడా రేపు ఎల్లుండి ప్రకటిస్తూ ఉంటున్నారు. దీంతో పూర్తిగా అభ్యర్థుల ప్రకటనకు సంబంధించి అయితే ఒక ముగింపు పలికినట్టు అయింది కూటమి నుంచి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.